మనిషి జీవితంలో అత్యంత రహస్యమైన విషయం పునర్జన్మ. ఎందుకంటే మనం పుడతాము, పెరుగుతాము, జీవిస్తాము, చివరికి ఒకరోజు చనిపోతాము. కాని ఆ ప్రయాణం అంతటితో ఆగపోదు. అది ఒక నిరంతర చక్రం. అందుకే శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి, పునర్జన్మ అనేది సత్యమే అని. కాని ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసలు ఆత్మ తల్లిదండ్రులను ఎంచుకోవడం ఎలా జరుగుతుంది? పుట్టకముందు ఆత్మ ఏ స్థితిని అనుభవిస్తుంది? గర్భంలోకి ప్రవేశించే ముందు, ప్రవేశించిన తర్వాత ఆత్మ అనుభూతులు ఎలా ఉంటాయి? దీన్ని ఆత్మనే నిర్ణయిస్తుందా, లేక దేవతలే నిర్ణయిస్తారా అని. ఈరోజు మనం ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ నేను ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి నాకు మద్దతుగా ఉంటుంది. So please subscribe. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మన హిందూ ధర్మగ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకటే చెబుతాయి, మనిషి జననం యాదృచ్ఛికం కాదు అని. ఇది అనుకోకుండా వచ్చిన పుట్టుక కాదు. ఎందుకంటే మన పూర్వజన్మల్లో మనం చేసిన ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి చర్య ఒక శక్తిగా మన ఆత్మలో నిలిచి ఉంటుంది. ఆ శక్తినే సంచిత కర్మ అంటారు. అదే సంచిత కర్మ మన తదుపరి పుట్టుకకు మార్గం చూపుతుంది. అంటే మన తదుపరి జీవిత ప్రయాణం ఎక్కడ మొదలవ్వాలి, ఎలాంటి వాతావరణంలో పుట్టాలి, ఎలాంటి తల్లిదండ్రుల దగ్గర పుట్టాలి అనే నిర్ణయం మొత్తం మన సంచిత కర్మల ఆధారంగానే జరుగుతుంది. ఇక్కడే చాలామంది అనుకుంటారు, ఆత్మ తనకు నచ్చిన తల్లిదండ్రులను ఎంచుకుంటుంది అని. కాని ఇది పూర్తిగా నిజం కాదు. ఆత్మకు స్వేచ్ఛ ఉంటుంది, కాని అది పరిమితమైనది. ఎందుకంటే ఆత్మ తన పూర్వజన్మలలో చేసిన పాపపుణ్యాల బంధంతో ముందే ఒక దారిలో నడుస్తూ ఉంటుంది. ఆ బంధాలు, ఆ కోరికలు, గతంలో ఏర్పడిన రుణబంధాలు ఇవన్నీ కలిసి ఆత్మను ఒక నిర్దిష్ట కుటుంబం వైపు లాక్కెళ్తాయి. అలాంటి సమయంలోనే దేవతలు, ముఖ్యంగా యమధర్మరాజు, చిత్రగుప్తుడు వంటి దివ్యాధికారులు ఆత్మ చేసిన కర్మల లెక్కను చూపిస్తారు. దానిని బట్టి ప్రకృతి చట్టం, దేవతల నియమాల ప్రకారం ఆత్మ సరైన గర్భంలో ప్రవేశిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆత్మ ఒంటరిగా నిర్ణయం తీసుకోవడం లేదు, అలాగే దేవతలు కూడా బలవంతం చేయడం లేదు. ఇది ఆత్మ చేసిన కర్మలు, వాంఛలు, రుణబంధాలు, అలాగే దేవతల నియమాలు అన్ని కలిసిన ఒక సహజ సమన్వయం ద్వారా జరుగుతుంది. ఉదాహరణకి, రైతు ఏ విత్తనం వేస్తే ఆ విత్తనం ప్రకారం మొక్క పెరుగుతుంది. బియ్యం విత్తనం వేస్తే బియ్యం మొక్కే వస్తుంది, గోధుమ విత్తనం వేస్తే గోధుమ మొక్కే వస్తుంది. అదేవిధంగా ఆత్మకి గత జన్మలో ప్రేమ, దయ, సానుకూల బంధాలుంటే ఈ జన్మలో ఆత్మ ప్రేమగల సానుకూలమైన తల్లిదండ్రులను పొందుతుంది. కాని గత జన్మలో ఆత్మ నేర్చుకోవాల్సిన కఠినమైన పాఠాలు మిగిలి ఉంటే ఈ జన్మలో కొంత కష్టాలు ఇచ్చే, అనుభవాల ద్వారా నేర్పించే తల్లిదండ్రులు వస్తారు. ఇది అన్యాయం కాదు, ఎందుకంటే ప్రతి పరిస్థితి, ప్రతి అనుభవం ఆత్మ పరిణామానికి, ఆత్మ ప్రయాణానికి అవసరమైన పాఠమే. ఈ అనుభవాల ద్వారా ఆత్మ ఒక్కో మెట్టు ఎక్కుతూ ముందుకు సాగుతుంది. ప్రతి పాఠం ఆత్మను మెల్లగా మోక్షానికి, అంటే సంపూర్ణ స్వేచ్ఛ, సంపూర్ణ జ్ఞానానికి దగ్గరికి తీసుకువెళ్తుంది. అలాగే గర్భంలోకి ప్రవేశించే ముందు ఆత్మ అనుభవం ఎలా ఉంటుందో మన శాస్త్రాలు స్పష్టంగా తెలియజేశాయి. తల్లి గర్భధారణ జరిగిన వెంటనే ఆత్మ ప్రవేశించదు. ఆ సమయంలో ఆత్మ కేవలం సంకల్ప రూపంలో మాత్రమే అనుసంధానమవుతుంది. అంటే మొదట శరీరం కణరూపంలో ఏర్పడుతూ మూడవ నెల వరకు భౌతిక రూపం అంటే అవయవాలు, గర్భావరణం తయారవుతుంది. ఆ కాలంలో ఆత్మ బయట సూక్ష్మలోకంలో ఉంటుంది. అది తన గత కర్మల ఆధారంగా ఏ గర్భంలో పుట్టాలన్న నిర్ణయం ఇప్పటికే ప్రకృతి నియమాల ద్వారా జరుగుతుంది. గర్భంలో ప్రవేశించే సరైన సమయం కోసం ఆత్మ ఎదురుచూస్తుంది. మూడవ నెలలో గర్భంలో శరీరానికి స్థిరత్వం వచ్చినప్పుడు ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించడానికి ముందే ఆత్మకు తన గత జన్మల గురించిన జ్ఞాపకాలు స్పష్టంగా ఉంటాయి. కాని శరీరంలో స్థిరపడిన తర్వాత అవి క్రమంగా మరుగున పడతాయి. అలాగే ఆత్మ కొత్త జీవితంలోకి రావడానికి ఒక భయం, ఒక కలవరపు అనుభూతిని పొందుతుంది. ఎందుకంటే అది సూక్ష్మలోకంలో స్వేచ్ఛగా ఉంటే ఇప్పుడు పరిమితమైన శరీరంలో బంధింపబడబోతోంది అని. శాస్త్రాలు చెబుతాయి, ఇది వెలుగులో నుండి చీకటిలోకి అడుగుపెట్టడం లాంటి అనుభవమని. ఆ క్షణంలో ఆత్మకు ఒక కలవరపు, ఒక భయం, ఒక కొత్త ఆశ కూడా కలుస్తాయి. ఇక ఆత్మ గర్భంలోకి ప్రవేశించిన తర్వాత అనుభూతి ఎలా ఉంటుంది అంటే, గర్భంలోకి ప్రవేశించిన క్షణం నుంచి ఆత్మ తన పూర్వజన్మ జ్ఞాపకాలను క్రమంగా కోల్పోవడం ప్రారంభిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం, ఎందుకంటే ఈ లోకంలోని అనుభవాలు కొత్తగా ఉండాలి కాబట్టి. మొదటగా ఆత్మకు గర్భం చాలా చీకటిగా, సన్నగా, బంధనంగా అనిపిస్తుంది. కాని కాలక్రమేణా తర్వాతి నెలల్లో తల్లి మనసు, భావాలు, ఆలోచనలు ఆత్మపై ప్రభావం చూపించడం ప్రారంభిస్తాయి. గర్భంలోని అనుభవాలు ఆత్మను మెల్లగా కొత్త శరీరానికి అనుబంధం కలిగేలా చేస్తాయి. ఏడవ నెల చేరుకున్నప్పుడు శాస్త్రాలు చెబుతున్నట్లుగా ఆత్మకి కొంత గతజ్ఞానం మళ్లీ మేల్కొంటుంది. అప్పుడప్పుడు తన గత జన్మల గురించి గుర్తు చేసుకుంటూ దేవుడిని ప్రార్థిస్తుంది కూడా. దీని గురించి Bhagavatam, GarudaPuranam వంటి గ్రంథాల్లో స్పష్టంగా చెప్పారు. ఏడవ నెలలో గర్భంలో ఉన్న జీవుడు దేవుణ్ణి వేడుకుంటూ ఇలా చెబుతాడు.
దేవా, నిన్ను మరిచి తిరిగ మాయలో పడిపోకుండా కాపాడు, బయటికి పుట్టిన తరువాత లోకమోహం నన్ను మరలా బంధించకుండా రక్షించు అని. కాని పుట్టిన తర్వాత లోకమోహం, మాయ ప్రభావం వలన ఆ జ్ఞానం మళ్లీ మరుగున పడిపోతుంది. అందుకే శిశువు పుడుతున్నప్పుడు మొదటగా ఏకాంతం, బాధ, బంధనం అనిపించి ఏడుస్తుంది. తర్వాత క్రమంగా ఈ కొత్త లోకాన్ని అనుభవిస్తూ కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ విధంగా ప్రతి ఆత్మ ఒక కొత్త ప్రయాణం మొదలుపెడుతుంది. గతాన్ని మర్చిపోయి వర్తమానంలో జీవించి భవిష్యత్తును నిర్మించుకోవడం అదే మనిషి జీవిత రహస్యం. కాని ఇక్కడే చాలామందికి మనసులో ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఒక శిశువు పుడుతూనే ప్రాణం విడిచిపెడితే దానికి అర్థం ఏంటి అని. ఎందుకు ఆ శిశువు ఈ లోకంలో ఒక్క క్షణం మాత్రమే ఉండాలి అని. దీనికి శాస్త్రాలు చెబుతున్న సమాధానం చాలా లోతైనది. కొన్ని ఆత్మలు గత జన్మలో చేసిన కర్మల వల్ల లేదా ఎవరితోనైనా మిగిలిపోయిన ఒక చిన్న రుణబంధం వల్ల ఈ లోకానికి కేవలం ఒక్క క్షణం కోసం మాత్రమే వస్తాయి. వారికి పూర్తి జీవిత ప్రయాణం అవసరం లేదు. ఎందుకంటే ఆ శిశువు ఆ రుణాన్ని తీర్చుకోవడానికి లేదా ఒక చిన్న అనుభవాన్ని పంచుకోవడానికి మాత్రమే గర్భంలోకి వస్తుంది. ఉదాహరణకి, ఒక శిశువు పుట్టిన వెంటనే చనిపోతే అది తల్లిదండ్రుల జీవితంలో ఒక గాఢమైన అనుభవం మిగిలుస్తుంది. వారి హృదయాలను కదిలిస్తుంది, వారి ఆలోచనలను మార్చేస్తుంది, జీవితం పట్ల కొత్త అవగాహన కలిగిస్తుంది. అంటే ఆ చిన్న ఆత్మ తన పాత్రను పూర్తిచేసి వెళ్ళిపోతుంది. ఆ ఆత్మకు ఆ ఒక్క క్షణమే చాలు. ఎందుకంటే తల్లిదండ్రులకు అది ఒక జ్ఞాపకం, ఒక పాఠం, ఒక మలుపు అవుతుంది. అందుకే పుట్టి వెంటనే చనిపోవడం కూడా వ్యర్థం కాదు. అది కూడా కర్మల బంధంలో ఒక భాగం. దానిలోనూ ఒక లోతైన ఉద్దేశం దాగ ఉంటుంది. అందువల్ల మనం ఎవరెక్కడ పుడతామో, ఎలాంటి తల్లిదండ్రుల దగ్గర పుడతామో, ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తామో ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ప్రతి పుట్టుక వెనుక ఒక ఉద్దేశముంది, ప్రతి అనుభవం వెనుక ఒక పాఠముంది. అందుకే ఎవరి దగ్గర పుట్టినా, ఏ పరిస్థితుల్లో పుట్టినా అది ఆత్మ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. అలాగే ఒక్కోసారి మనకు అన్యాయం జరుగుతోందని అనిపించినా అది నిజానికి ఆత్మ పరిణామానికి అవసరమైన ఒక మెట్టు మాత్రమే. మన కర్తవ్యం ఏమిటంటే తల్లిదండ్రులను తిరస్కరించడం కాదు, వారిని అర్థం చేసుకోవడం, వారితో ఉన్న బంధాన్ని సంపూర్ణంగా అనుభవించడం. ఎందుకంటే ఈ లోకంలో మనం పుట్టినప్పుడు మన మొదటి ఆలయం తల్లి గర్భమే. మన మొదటి పాఠశాల కూడా తల్లి గర్భమే అవుతుంది. అక్కడే మనం జీవితంలోని కొన్ని నిజాల్ని నేర్చుకుంటాం.
భయమంటే ఏమిటో, ఆశంటే ఏమిటో గత జన్మల గురించి కూడా అక్కడే గుర్తు చేసుకుంటాం. అక్కడే మన ఆత్మ భగవంతుడిని ప్రార్థిస్తూ మోక్షం కోరుతుంది. ఈ లోకంలోకి వస్తూ ఆత్మ తన పూర్వజన్మ జ్ఞాపకాలను మరచిపోతుంది. అయినా తల్లి గర్భంలో పొందిన అనుభవాలు, ఆత్మ చేసిన ప్రార్థనలు ఇవన్నీ మన హృదయం లోతుల్లో ఒక గోప్యమైన ముద్రలా నిలిచి ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం జీవితాన్ని కేవలం సుఖదుఖాల కోణంలో కాకుండా ఆత్మ ప్రయాణం కోణంలో చూడాలి. ఎందుకంటే ఈ జీవిత ప్రయాణంలో మన లక్ష్యం శుద్ధమైన ఆత్మగా మారటం, సత్యాన్ని గ్రహించడం. ఈ గర్భకాలపు సత్యం మనకు చెప్పే సందేశమొకటే: ఈ జీవితాన్ని భగవంతుడు ఇచ్చిన ఓ పవిత్రమైన ప్రయాణంగా చూడాలి. ప్రతి క్షణాన్ని మంచిగా, ధర్మంగా, ప్రేమతో నడిపించాలి. ఈ సత్యాన్ని హృదయంతో ఆలోచించి జీవితం మొత్తం సత్యపథంలో సాగిపోతే మన ఆత్మ ఎప్పటికీ ఆనందపూరితంగా ఉంటుంది. ప్రతి జన్మలో మంచి శరీరాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి. మెల్లగా ఆత్మ మోక్షానికి చేరుతుంది. అదే మనిషి జీవితానికి అసలు అర్థం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.